హాయ్ ఫ్రెండ్స్, మరోసారి శ్రీ అన్నపూర్ణ ట్రావెల్స్లో మరోసారి అందరికీ స్వాగతం అండి. అసలు ఈసారి మీరు చూడబోయే బ్లాక్ వచ్చేసి చెప్పుకోండి చూద్దాం ఎక్కడో. అదేనండి, ప్ర ప్రపంచాన్నంతా భక్తి సాగరంలో ముంచేసిన ప్రయాగ్రాజ్ అండి. అవునండి, కరెక్ట్గా గెస్ చేశారు. ప్రతి మనిషిలోనూ అదే కులు కుతూహలత, ఎప్పుడు ప్రయాగ్రాజ్ వెళ్ళి త్రివేణి సంగంలో ఎప్పుడు స్నానం చేద్దామని. కరెక్ట్గా అనుకోకుండా మాకు పిలుపు వచ్చిందండి. మేము బస్సులో ప్రయాణిస్తూ సగం దూరం వరకు వచ్చేసామండి. ఇంకా చేరుకోలేదు కానీ ప్రయాగ్రాజ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలామందికి ప్రయాగ్రాజ్ వెళ్ళాలని ఉంది, కానీ అక్కడి వాతావరణం చూసి చాలామంది భయపడిపోతున్నారండి. కానీ కొంచెం తగ్గుముఖం పట్టిందని తెలిసి మేము ఈ బస్సు ప్రయాణం చేశాము. శివరాత్రి వరకేనండి ఈ కుంభమేళ కాబట్టి చివర్లో కూడా చాలామంది దర్శనానికి వస్తున్నారు. త్రివేణి సంగమంలో స్నానాలకి, పుణ్యస్నానాలకు వస్తున్నండి. ప్రపంచమంతా ఒకటే ఒకటిగా అయిన అసలు ఈ కుంభమేళ దర్శించుకోవాల్సిందేనండి. రాత్రి పదకొండున్నరకు బస్సు ఎక్కామండి మేము. ఉదయము టిఫిన్ల కొరకు ఆపారు. ఆపిన తర్వాత టిఫిన్లు అవి ముగించుకొని మళ్ళీ బస్సు ప్రయాణం గావించాము. ఒక చోట నాగపూర్ నాగ్పూర్ క్రాస్ చేసేసింది. నాగ్పూర్ దగ్గర మేము భోజనాలకని ఆపేసాము. ఇక్కడ గురుస్వామి గారి అన్ని వంటలని చేస్తున్నారు. ఇక్కడ భోజనాలు ముగించుకొని మళ్ళీ మనం తిరిగి ప్రయాణం ప్రయాగరాజ్కు రెడీ అవుతామండి. ఇక్కడ భోజనాలకని మేము వెయిట్ చేస్తున్నామండి. మా వంటలు అవుతున్నాయి, కానీ మాతో పాటు కొంతమంది మహారాష్ట్రియన్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అన్నం పప్పు కాకుండా వాళ్ళకు రొట్టెలే అలవాటు కదండి. ఇక్కడ జొన్న రొట్టెలు చేస్తున్నాను, చూపిస్తాను ఎంత బాగా అయిందంటే. మళ్ళీ అందులోకి కాంబినేషన్ అది కూరగాయలు అది కర్రీ కాదండి, బేసన్ చేశారు వాళ్ళు, రవ్వతో బేసన్ చేశారు. అది కూడా చూపిస్తాను ఆగండి.
करा तुम्ही करा करा
ఈ జొన్న రొట్టెలు ఎంత బాగా వచ్చాయంటే మనం చేస్తే పక్కల పొంటంతా పగిలినట్టు అవుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు చేసే రొట్టెలు చూడండి, కరెక్ట్గా రౌండ్గా, కొంచెం కూడా ఇటటు కాకుండా రౌండ్ భూగోళంలో వచ్చాయండి ఈ రొట్టెలు.
घ्या पाणी गरम करून याच्यावर नसता आंघोळ करायला.
భూగోళం ఎంత చక్కగా రౌండ్గా ఉంటుందో అలాగే కూడా
होय, घ्या सुनतो. होय, आत्याला करून द्या गरम.
అసలు పిండి పిసకడం కూడా ఒక ట్రిక్ అండి అది.
अहो करू नये, गरम पाणी द्या करून. गॅस काय की तेवढा कशाला विचार करायचं?
ఆ పిండి పిసకడం చూడండి,
तुम्ही हागड करा ना, बोगण्या ठेवायला ते जरा लगेच. हा जन पहिले इथं बसवा कुणाला तर कुणा करू द्या.
ఒక ఆవిడ చేస్తుంది, ఒక ఆవిడ కాలుస్తుంది, ఇంకొక ఆవిడ బేసన్ చేసిందండి.
बोगण्या ठेवा वरील गरम पाणी करून घेऊन करा थोडं थोडं. ह्याने करतात का बघते आंघोळ काल केलं नाही.
ఇక్కడ వచ్చేసి పాపడు ఉన్నాయి. రైస్ వచ్చేసి ఇక్కడ ఉంది. రైస్ మాత్రం చాలా వేడివేడిగా ఉంది. ఇప్పుడే అన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి చాలా వేడి ఉన్నాయండి. ఇక్కడ వచ్చి మజ్జిగ అండి. స్వామి గారు మజ్జిగ కూడా రెడీ పెట్టారు. ఫ్లవర్ ఫ్లవర్ ఫ్రై చేశారు. గురుస్వామి గారు మీరే చేశారా ఇది ఫ్లవర్?
అవునవునమ్మా, నేనే చేశాను.
అవును, అది మరి స్వాముల వారు కదా, ఎంత రుచిగా ఉంటుందో ఇప్పుడు చేసే చూసేద్దాం స్వామి. మరి
ఆ? అదే
ఇక్కడ వచ్చేసి సాంబార్ కూడా చేశారండి. మునక్కాయ సొరకాయ వేసి సాంబార్ చేశారు స్వామి గారు. ఓకే,
అది సాల్ట్ వేసినాక చేసుకుంటావు.
అందరి భోజనాలు అవుతున్నాయండి ఇక్కడ. ఇదిగో అందరి అయిపోయినాయి. మళ్ళీ మిగిలిన రసు బాక్సులలో పట్టిస్తున్నాడు రాత్రి కొరకు. అసలు చుట్టుపక్కల ప్రాంతాలు చూడండి ఎంత బాగుందో. మొత్తము గోధుమ చేనండి ఇక్కడ. ఇదంతా మన సైడ్ ఎట్లా వరి పండుతుందో అలాగే ఇక్కడ మనకు గోధుమ పంట కనిపిస్తుందండి. అలాగే కోరాపూర్ కోలాపూర్ సైడ్ వెళ్తేనేమో చెరుకు పంట అండి. ఎంత దూరం ప్రయాణం చేసినా మనకు చెరుకు పంట కనిపిస్తుంది. ఇక్కడ మాత్రము చూసేది ఇది గోధుమ పంట అండి. మళ్ళీ అదే మరి పంజాబ్, మేము ఉత్తరాఖండ్ వెళ్ళినప్పుడు పంజాబ్ నుంచి ప్రయాణం చేసినప్పుడు అక్కడంతా ఆవ చెట్లండి, సరసొంకి తేలంటారు, అది కనిపిస్తుంది. పచ్చటి పూలతో పచ్చటి పంట పొలాలతో అది కూడా చాలా సుందరంగా కనపడుతుందండి. ఇక్కడ వచ్చి ఇదంతా గోధుమ పంట అండి. చాలా చాలా దూరం వరకు గోధుమ పంట మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్వెటర్ విటర్ వేశారు కాబట్టి ఇందులోనే మేము ఒక మూడు గంటలు స్టే చేసేసి వంట వార్పులన్నీ అయిపోయాయి. ఇంకా మళ్ళీ ప్యాకింగ్ స్టార్ట్ అయిపోయిందండి. రాత్రి పది గంటలు అవుతుందండి. అంటే ఇంకొక గంట గంటన్నర అయితే మేము స్టార్ట్ అయ్యి twenty four hours twenty four hours అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర పెట్రోల్ కోసం ఆగిపోయాము. అలాగే వాష్రూమ్లు కూడా యూజ్ చేస్తున్నారు చాలామంది. దీని తర్వాత ఇప్పుడు తిన్నగా ప్రయాగరాజేనండి. ప్రయాగరాజ్ చేరుకునే వరకు ఉదయం మాకు మూడు గంటలు అవుతుందని చెప్పారు. పల్లెటూరు అండి. చక్కగా మన పల్లెటూరు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా పెంకుటిల్లతో పల్లెటూరు. పల్లెటూరులోంచే బస్సు తీసుకొచ్చారు. పల్లెటూరు చాలా బాగుందండి. మేకలు, ఆవులు, గేదెలు అవన్నీ కనిపించాయి. చక్కగా పొద్దున్నే ఆడవాళ్ళందరూ వాకిలి క్లీన్ చేస్తూ, కొంతమంది బోరు కొడుతూ బోరింగ్ కొడుతూ నీళ్ళు ఎత్తుకొచ్చుకుంటూ చాలా చక్కటి వాతావరణం కనిపించింది. ఇంకా కొంచెం దూరంలోనే మనకు ప్రయాగరాజు దర్శనమిస్తారండి. ఇప్పుడు మాత్రం మేము మొహాలు కడుక్కొని టీ తాగటానికి ఇక్కడ కొంచెంసేపు వెయిట్ చేస్తున్నాము.
రెండు రోజులు బస్సులో ప్రయాణించిన తర్వాత ఎలాగైతేనేమండి ప్రయాగ్రాజ్ పుణ్యభూమిలో మేము అడుగు పెట్టేశాం ఫ్రెండ్స్. పుణ్యభూమి అంటే ప్రయాగ్రాజ్ అంటే ప్రయాగ్రాజేనండి. అసలు మూడు నాలుగు గంటలు మేము బస్సులో కూర్చున్నా కానీ ఎలాంటి అలసట లేకుండా బస్సు మెల్లమెల్లగా కదులుతూ, ట్రాఫిక్ ఉన్నా కానీ మూవ్ అవుతూ వచ్చిందండి బస్సు. ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ చేసేసాడు. ఇక్కడ నుంచి నడకదారి, ఆటో వాళ్ళు ఎవరు రావట్లేదు కానీ మేము నడుచుకుంటూనే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రయాగ్రాజ్ ప్రతి ఒక్కరి మనసులో ఇప్పుడు అదే కోరిక ఉందండి, ఎప్పుడు ప్రయాగ్రాజ్ వెళ్తామా, కుంభ త్రివేణి సంగమంలో ఎప్పుడు స్నానం చేద్దామా అని ప్రతి ఒక్కరి మనసులో అదే తపనండి. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు ఫ్రెండ్స్. శివరాత్రి వరకు ఈ జాతర తప్పకుండా జరుగుతుంది. ఎలాగైనా బస్సు ఏదో ఒకటి బుక్ చేసుకొని మీరు తప్పకుండా వచ్చి త్రివేణి సంగంలో స్నానాలు ముగించాలని కోరుతున్నాను.
త్రివేణి సంగమంలో ఇగో స్నానం చేస్తున్నారు చూడండి. సరస్వతమ్మ అంటారు, ముంబైలో ఉంటారు, ముంబైలో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు. సురేష్ గుర్తామితో వచ్చారన్నమాట. కీ జై, జయ గంగామయ్య కీ జై. ఈయన గోపాల్ గారు అనమాట. చూడండి ఇగోండి, గోపాల్ గారు కూడా సతీ సమేతంగా వచ్చారు. ఇక బాలయ్య గారు కూడా సతీ సమేతంగా వచ్చారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము స్నానాలు చేసే వరకు చాలా లేట్ అయిందండి. ఇదేనండి త్రివేణి సంగమం. చాలా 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 పబ్లిక్ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు స్నానాలు అయిపోయాయి ఫ్రెండ్స్. ఎంత హ్యాపీ అంటే చాలా చాలా హ్యాపీ. అసలు మా ఫ్యామిలీ పిల్లలు కూడా ఒప్పుకోలేదు, ఎందుకంటే ఇద్దరమే వెళ్తున్నాం కాబట్టి మమ్మీ డాడీ వద్దు అన్నారు. కానీ ఏదో పట్టుదలతో స్నానము త్రివేణి సంగంలో ఎలాగైనా స్నానం చేయాలని పట్టుదలతో మేము మా గురుస్వామి వారింట వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే రెండు జన్మలు ఎత్తినా కానీ ఈ స్నానము మనకు కుదరదండి. ఇదండి త్రివేణి సంఘ స్నానము. ప్రయాగ, రుద్రప్రయాగ అంటారండి. చూడండి ఎంత అసలు దేదీప్యమానంగా వెలిగిపోతుందంటే.
तब पुलिस को लेकर को आइएगा पहले कमल को फूल लगुन जहाँ हुआ रहा है। बात।
హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్. త్రివేణి సంగంలో మా స్నానం పూర్తయిపోయిందండి. అసలు నెల రోజుల నుంచి అనుకున్నాము, ఈ రోజుకు మా కోరిక పూర్తయింది ఫ్రెండ్స్.
త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, పంచశీల బోధించిన భూమి, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆశేషు హిమాచల సస్య.
ముఖాలు అవి కడుక్కున్న తర్వాత మేము ఇక్కడ తోటలోకి వచ్చామండి. ఇక్కడ అంతా గోధుమ పంట అండి. గోధుమ పంట, ఆవ పంట కూడా మనకు ఇక్కడ బాగా కనబడుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇదిగో గోధుమ పంట చూపిస్తాను మీకు. ఇదంతా గోధుమ అండి. ఇందులో గోధుమ ఉంది, ఆవాలు ఆవాలు ఉన్నాయి. ఇదిగో ఇది గోధుమ, ఇది ఆవ పంట. చక్కటి పైల పొలాలు ఉన్నాయి చూడండి, చక్కటి సీనరీ. ఇదిగో ఇప్పుడే పొద్దున పొద్దునండి సూర్యుడు ఇప్పుడే ఉదయం చేశాడు. ఈ పంటంతా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా పల్లి కాదండి, పల్లి లాగానే కనబడుతుంది కదా. ఇదంతా ఆలు అంట, ఆలు ఆలు ఇంకా రెడీ కాలేదు భూమి లోపల. భూమి అయితే మెత్తగా ఉంది లోపల, రాగడి మట్టి అండి ఇది ఆలు పంట. ఇప్పుడే ఆ ముసలాయన చెప్పి వెళ్తున్నాడు. అటుపక్క వచ్చేసి బఠానీ అండి. మనం బండ్ల మీద బఠానీ కిలోల కొద్ది పోసుకొని అమ్ముతుంటాడు బఠానీ. అటుపక్క ఆ లేడీ కనిపిస్తుంది చూడండి, అటుపక్క మీకు బఠానీ తోట అంత ఉందండి. అన్ని పొలాలే ఇవి. మామిడి చెట్లు, టేకు చెట్లు చూడండి. ఆలు ఆలు అసలు ఎప్పుడు బండ్ల మీద చూసాం కానీ ఎక్కడ అసలు ఎక్కడ పండుతాయో కూడా తెలియదు. కానీ ఇక్కడే నేను చూస్తున్నానండి ఆలు పండడం అంటే. ఆలు చెట్లు అవి మనకు పైన టమాటాలా ఏమి కనబడవు కానీ భూమిలో వస్తాయండి ఆలు మనకు. ఇదిగో ఇదంతా ఆలు తోటనే. ఆ ముసలాయన అంటున్నాడు, మేము అమ్మడానికి కాదమ్మా, మేము ఇంట్లో వాడుకోవడానికే ఈ ఆలు పంట వేసేసుకున్నాము, కొంచెమే వేసాము, ఒక మడి మందమే వేసాము, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంతే. ఇదంతా ఆలు. ప్రయాగరాజులో త్రివేణి సంగమం తర్వాత మేము ఆగిన దగ్గర ఇక్కడ తీసిన సీనరీ అండి ఇదంతా. మరి ప్రయాగరాజు త్రివేణి సంగమము వీడియో ఇప్పటికీ ఇది లాస్ట్ అండి. ఇక పైనుంచి దీని తర్వాత మనము వారణాసికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. వారణాసిలో తీస్తాను మళ్ళీ వీడియో. అప్పటి వరకు.